If you know about the God, then you can know about yourself. దేవునికి నీ గురించి నా గురించి అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. ఆయనకు నీ గతం కూడా తెలుసు, నీ యొక్క భవిష్యత్తు తెలుసు, నీ గురించి పూర్తిగా ఆయనకి బాగా తెలుసు అనమాట. అందుకే మొదటి వాక్యం రాయబడిన విషయం ఏంటంటే, దేవుడు మనల్ని పరిశోధించి తెలుసుకున్నాడని రాయబడింది. నువ్వు ఎట్లాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉండా వెళ్తున్నావు, ఎట్లా బాధపడుతున్నావు, ఎట్లా ఇబ్బందులు గుండా వెళ్తున్నావు, ఎన్ని కష్టాల్లో ఉన్నావో, ఎన్ని ఇరుకుల్లో ఉన్నావో ఎవరికి తెలియదు అనుకుంటున్నావేమో, దేవుడు చెప్పే విషయం ఏంటంటే నాకు అన్నీ తెలుసు అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఒకవేళ ఎవరికీ తెలియకుండా నీవు ఎన్నో పాపాల్లో జీవిస్తూ ఉన్నావేమో, ఎవరు చూడట్లేదని ఎన్నో అడిక్షన్స్ నువ్వు వెళ్తూ ఉన్నావేమో, డ్రగ్స్కి కానీ, తాగుడికి కానీ, సిగరెట్లకి కానీ, లేకపోతే వ్యభిచారానికి కానీ, ఇట్లా ఆ భయంకరమైన పాపలు నువ్వు కొనసాగుతూ ఎవరు చూడట్లేదు అనుకుంటూ ఉన్నావేమో, అయితే జాగ్రత్త. దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే నాకు అన్నీ తెలుసు అని చెప్తున్నాడు అనమాట. దేవుడు సర్వజ్ఞాని, ఆయనకు నీ గురించి నా గురించి అన్నీ తెలుసు. నీ గురించి నా గురించి మాత్రమే కాదు కానీ ఈ ప్రపంచంలో జరిగేటువంటి ప్రతి ఒక్క ఆ క్రియ కూడా ఆయనకు తెలుసు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఎన్ని సునామీలు వచ్చినా, ఎన్ని భూకంపాలు వచ్చినా ఇవన్నీ కూడా ఆయన అనుమతి లేకుండా రావని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.